ఈ రోజున ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగులో బెజవాడ కనకదుర్గమ్మ సాక్షిగా ఈ పొత్తు వేరే రూపం తీసుకోబోతుంది దుర్గమ్మ తల్లి స్వయంగా ఆశీర్వదిస్తుంది ఇక్కడ ఆంధ్ర రాజధానికి అమరావతి దీప్యమానంగా వెలగాలని దానికి నేను అండగా ఉన్నానని మోదీ గారు మరీ వచ్చారు ఇక్కడికి ఒక్కసారి మన కోసం వచ్చిన మోదీ గారికి మన కష్టాలకు భుజం కాయడానికి వచ్చిన మోదీ గారికి ఐదు కోట్ల మంది ప్రజల కోసం నేను ఉన్నాను చెప్పి వచ్చిన మోదీ గారికి ఒక్కసారి బలంగా ఘనస్వాగతం పలుకుతాం రెండు వేల పద్నాలుగు తిరుపతి బాలాజీ ఆశిస్సులతో ఎన్డీఏ విజయాన్ని సాధించింది ప్రభుత్వాన్ని స్థాపించింది రెండు వేల ఇరవై నాలుగులో దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో మొదలు పెడుతున్నాం అంతకు మించిన ఘన విజయం సాధిస్తున్నాం ఎన్డిఏ ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం బిడ్డలకి అండగా ఉండే దుర్గమ్మ తల్లి అయ్యకంటే ఒక ముద్ద ఎక్కువే పడద్ది అలాంటి తల్లి ఆశీస్సులతో మన ప్రభుత్వాన్ని స్థాపించే దిశగా వెళ్తున్నాం మోదీ గారు డిజిటల్ భారత్ అన్న నేపథ్యంలో దేశాన్ని మొత్తం తీసుకెళ్తా ఉంటే ఇక్కడున్న వైసీపీ ప్రభుత్వం అనధిక అధికారికంగా ఒక్క ప్రతి చోట క్యాష్ ఎకానమీ అయిపోయింది దేశాన్ని డిజిటలైజ్ చేద్దాం కరప్షన్ తగ్గిద్దాం బ్లాక్ మనీని తగ్గిద్దామంటే ఒక్క ఆంధ్ర రాజ్యంలో ఆంధ్ర రాష్ట్రంలో మటుకు బ్లాక్ మనీ ఎక్కువైపోయింది ఉదాహరణకి ఒక్క సారా లే సారా తీసుకుంటే యారక్ వ్యాపారమే తీసుకుంటే మళ్ళీ సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పి వచ్చిన వ్యక్తి ఈ రోజున మద్యాన్ని సారా ముఖ్యమంత్రి కాదు అతను ఒక సారా వ్యాపారి అతను ఈ రోజున లక్ష పదమూడు వేల ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో అఫీషియల్ గా అన్అఫీషియల్ గా సేల్స్ సాధి పెట్టారు కానీ దాన్ని అండర్ రిపోర్ట్ చేస్తూ ఎనభై నాలుగు వేల యాభై కోట్ల మటుకు చూపించారని చెప్తా ఉన్నారు ఈ రోజున కేంద్ర ప్రభుత్వానికి కానీ భారతదేశపు ఎక్స్ చక్కర్ కానీ పదివేల కోట్ల రూపాయల జిఎస్టి అవేషన్ జరిగింది అలాగే తోపిడి జేపీ వెంచర్స్ పేరు మీద ఆ బినామీలు ఎవరో తెలుసు ఆ ఐదు మంది పవన్ जरा पुलिस के लोग उनको नीचे उतारिए नीचे उतारिए उनको बिजली के तार हैं आप क्या कर रहे हैं वहां प्लीज कम डाउन आपकी जिंदगी हमारे लिए बहुत कीमती है प्लीज नीचे आइए आप मीडिया वालों ने आपकी फोटो ले ली है आप नीचे आइए आप नीचे आइए मेहरबान यहां जो पुलिस के लोग होंगे इन सभी टावर पे जरा कैर करें इस पे बिजली के तार हैं अगर कुछ गलत हो गया तो हमारे लिए बहुत पीड़ादायक होगा దయచేసి అందరూ ఆ ఎలక్ట్రికల్ లైట్స్ అన్నీ ఉన్నాయి ఎలక్ట్రికల్ కనెక్షన్స్ ఉన్నాయి దయచేసి మీ ప్రాణాల మీద ప్రధానమంత్రి గారు ఎప్పుడు ప్రోటోకాల్ బ్రేక్ చేసి మరి మీకు మీకోసం వచ్చారు దయచేసి వాటి మీదకి ఎక్కకండి సభ సజావుగా జరగాలి మీరు క్షేమంగా ఇంటికి వెళ్ళాలని ప్రధానమంత్రి మోదీ గారు కోరుకుంటూ మరీ సభ కంటే వచ్చారు ఆయన ఆయన మాట్లాడగల సమయం కంటే కూడా ముందు వచ్చారు మీకోసం దయచేసి మీరు కూడా దిగిపోయింది అక్కడి నుంచి ఆ టవర్ నుంచి దిగిపోమ్మ నువ్వు కూడా దిగిపో ఆరు ఒక్క దిగిపో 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 దిగాలి దిగా దయచేసి కింద ఉన్నా చుట్టుపక్కల టవర్స్ మీద ఎక్కువ దయచేసి డిస్కరేజ్ చేయండి జేపీ వెంచర్స్ పేరు మీద జగన్ బినామీలు దాదాపు నలభై వేల కోట్ల స్కామ్ ఇసుక దోచేశారు అందరూ అడిగిన వాళ్ళని కిషన్ అనే రిపోర్టర్ని చిత్తూరులో చంపేశారు ఇక లా అండ్ ఆర్డర్ దృష్టికి వస్తే ఆంధ్రప్రదేశ్ హయ్యెస్ట్ గాంజా క్యాపిటల్ అయిపోయింది న్యూ డ్రగ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అయిపోయింది ఆంధ్రప్రదేశ్ రాజ్యసభ హోంశాఖ సహాయ మంత్రి శ్రీ అజయ్ కుమార్ మిశ్రా గారు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఒక ప్రశ్నకి సమాధానంగా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటిలో ముప్పై వేల నూట తొంభై ఆరు ఆడవాళ్ళు అదృశ్యమయ్యారని చెప్పి స్వయాన రిపోర్ట్ చేశారు ఏడు వేల తొమ్మిది వందల పద్దెనిమిది మంది పద్దెనిమిది ఏళ్ల ఏళ్లలోపు యువతులు ఇరవై రెండు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది మంది పద్దెనిమిది ఏళ్ళ దాటిన యువతులు దీనికి ఒక్క స్పందన లేదు ఈ ప్రభుత్వం నుంచి ఒకవైపు ఆత్మనిర్భర్ భారత్గా సెల్ఫ్ రిలయంట్ భారత్గా ఎక్కడి నుంచో విదేశాల నుంచి వచ్చిన సంస్థలు భారతదేశానికి వస్తుంటే ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన సంస్థలు పారిపోతూ ఉన్నాయి రెండు వేల రెండు వందల కోట్ల పెట్టుబడితో సంస్థ హైదరాబాద్ తరలిపోయింది అమర్ రాజా ఫ్రాంక్లిన్ టెంపుల్ టెన్ రిలయన్స్ ఎలక్ట్రాక్ యూనిట్ ఇవన్నీ ఈ రోజున వెళ్ళిపోయినాయి ఆంధ్రప్రదేశ్ నుంచి పారిశ్రామిక ప్రగతి ఒకప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో పది శాతం పది పాయింట్ ఇరవై నాలుగు శాతం ఉండగా ఈ రోజున మూడు మైనస్